Hi, hello, welcome to BBR property service. ఇది నక్ష దారి. ఈ దారికి ఆనుకోనే మనకు ఒక 2 ఎకరాల పొలం వచ్చిందండి. ఈ పొలంలోనే ఒక గెస్ట్ హౌస్ ఉంది. ఇగో గేట్ నుంచి ఎంట్రీ మనకు. దీనికి మళ్ళీ అపోజిట్లో ఇంకో రోడ్ ఉంటుంది. ఇది గెస్ట్ హౌస్. ఈ గెస్ట్ హౌస్ ఆనుకునే ఉన్నది. అవతల ఒప్పించేదే మనం పొలము 2 ఎకరాలు. ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉందండి. ఇది చాలా అద్భుతంగా ఉంది సైటు. ఇది 2 సైడ్ రోడ్డు. ఇది సూర్యాపేట హైవే నుంచి కేవలం లోపలికి మనకు ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. లింగాల ఘన్పూర్ మండలానికి కేవలం ఒక 2 నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది క్లియర్ టైటిల్, చాలా బాగుంది. ఫుల్ వాటర్తో కూడుకున్న పొలం ఇది. ఇది మొత్తం నాటేశారు ఆల్రెడీ. అది అవుపించేది మన గెస్ట్ హౌస్ అది. ఇది ఈ వన్ సైడ్ రోడ్.